2025 వక్ఫ్ సవరణ చట్టం బిల్లు ఏదైతే ఉందో దాన్ని పూర్తిగా వ్యతిరేకిస్తూ ముస్లిం లా బోర్డు కమిటీ వాళ్ళు ఇచ్చిన పిలుపు మేరకు ఈ రోజు మాచర్ల పట్టణంలో భారీ ర్యాలీ చేయడం జరిగింది. ముఖ్యంగా బిల్లులో ఉండే కొన్ని కొన్ని అనుమానాలు కాదు, అవి అసలు మార్చటం కాదు, చేర్చటం కాదు, అది పూర్తిగా రద్దు చేయాలి. వక్ఫ్ ఆస్తులు ఏమున్నా కానీ అల్లా ఆస్తులు అల్లాకే చెందుతాయి. వాటి మీద వేరే వాళ్ళ పెత్తనాలు చేయటం, వేరే వాళ్ళకి అధికారాలు ఇవ్వటం కరెక్ట్ కాదు. ఈ చట్టం రద్దయ్యేంత వరకు మా ముస్లిం సమాజం పోరాడుతూనే ఉంటది, పోరాటాలు చేస్తూనే ఉంటది. ఈ చట్టాన్ని ఖచ్చితంగా రద్దు చేసుకుంటాము. రద్దు చేసుకునే సత్తా కూడా మాకుంది. ధన్యవాదాలు.
Macherla Muslim joint action committee వారి ఆధ్వర్యంలో, ముస్లింల ఐక్యత కమిటీ ఆధ్వర్యంలో తలపెట్టిన ఈ కార్యక్రమానికి వచ్చిన ముస్లిం సోదరులందరికీ మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు వక్ఫ్ బిల్ పైన ఏదైతే చట్టం తెచ్చారో దానిపైన ముస్లిం సోదరులకి ఎన్నో అనుమానాలు ఉన్నాయి. ప్రతి ఒక్కటి హృదయం కలిసివేసింది. కాబట్టి మీరు మా ఆస్తులపైన, మాకున్న హక్కులపైన మీరెవరు మీ ఇష్టారాజ్యంగా చేయకూడదని చెప్పి మా ముస్లిం సోదరులు, ప్రజాస్వామ్య హక్కుల వాళ్ళు అందరూ కలిసి ఈరోజు శాంతియుత ర్యాలీని వేలాది మందితో చేయడం జరిగింది. ఈ వక్ఫ్ బోర్డు తాలూకు ఏదైతే చట్టాన్ని తెచ్చారో దాన్ని ఖచ్చితంగా వెనక్కి తీసుకోవాలని కోరుతున్నాము. ముస్లింలు మాత్రమే ఆ ఆస్తులను అనుభవించేందుకు కానీ దాని చట్టాలు దానిలో బోర్డులో మెంబర్స్గా ఉండాలని ఖచ్చితంగా దీన్ని కేంద్ర ప్రభుత్వానికి రాష్ట్ర ప్రభుత్వం ద్వారా విజ్ఞప్తి చేస్తున్నాం.